గారు జగన్మోహన్ రెడ్డి గారు.
అన్న, మీ యొక్క ఉత్సాహం చూస్తుంటే జగన్ గెలిపించేదాకా వదిలిపెట్టట్లేరు.
సింహల మొహం, ఆయన మొహం చూసి వేస్తాం ఓటు, ఇంకే నువ్వు నిలబడేస్తాం.
అంటే జగన్ గారి చరిష్మానే ఇక్కడ గెలవబోతుందంటారా?
అవును అంతే, మగవాడు కాబట్టి, నేను భయపడు కాబట్టి.
ఏంది ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటి? ఆహా,
ఏమనుకోబాకు.
ఇంకా ఇంకా ఆయన గురించి చెప్పాలంటే
ఏమయ్యా పొద్దున్నే మా కంటే మా అమ్మకు మేము లేపకుంటే ముందు వాళ్ళు వచ్చి లేపుతున్నారు వాలంటీర్లు.
వాలంటీర్ల
ఏ ఇంటికి వచ్చి ఓ ఓ ఓ అని చెప్తే ఎత్తుకున్నారు.
అంటే వాలంటీర్ల వల్ల మేలు జరిగిందంటారు.
జరిగింది. ఆ చిన్న అబద్ధం ఆడితే తప్పది.
మరి ప్రతిపక్షాలు
వాళ్ళు ఎవరో గొట్టంగాడు మాట్లాడితే సరిపోతుంట.
ప్రతిపక్షాలకు మీ విమర్శ, మీ ఘాటు విమర్శ ఏంటంటారు?
నేను ఆల్రెడీ మీరు మార్కెట్లో ఇచ్చా, నీకు ఇంతకుముందు అవసరం లేదు ఇంకా.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
మా పాలన బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
బాగుంది.
సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందినాయి.
ఓకే,
అందులో నేను ఒకడిని.
మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయండి?
అంటే పిల్లలకి చదువు ద్వారా విద్యా కానుక, వసతి దీవెన, డ్వాక్రా మహిళలకి, ఇంట్లో లేడీస్కి అన్ని వసతులు బాగానే ఉన్నాయి సార్.
ఓకే, నెక్స్ట్ కూడా ఆయన మళ్ళీ గెలిచే అవకాశం ఉందా?
ఆయనే రావాలని తప్పకుండా మేము కోరుకున్నాం, తప్పకుండా వస్తారు.
ఈసారి ఎన్ని సీట్లు గెలుస్తారండి?
వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు కానీ వన్ ట్వంటీ రీచ్ అవుతారు,
సో విన్నింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా జగన్ గారు వస్తారా?
కన్ఫామ్.
Okay, thank you. మీకున్న అభిప్రాయం చెప్పండి.
మాకైతే బాగుందన్న, అన్నయ్య మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
మీకు ఏ పథకాలు అందాయమ్మా ఇప్పుడు?
ఆ, మాకైతే అన్ని అందాయి. మా అమ్మకి పింఛను వస్తుంది, చేయూత వస్తుంది, మాకు ఇల్లు కట్టుకున్నాం మేము. జగనన్న ప్రభుత్వంలో మేము బాగానే ఉన్నాం అన్న.
ఈసారి మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
అన్నయ్య రావాలనే కోరుకుంటున్నాం. ఎక్కడైనా అంబులెన్స్లు కానీ మాకు బియ్యం ఇవ్వడం కానీ అన్ని బాగా జరుగుతున్నాయి. వాలంటీర్లు కూడా చక్కగా చూసుకుంటున్నారు. మాకు అన్ని ఉన్నాయన్న, బాగుంది. జగనన్న పాలనే మళ్ళీ రావాలని, మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం.
Please subscribe dot news.